ఎప్పుడు ఒకే రకం కూరలు తిని బోర్ కొట్టి కొత్తగా ఏదైనా తినాలనిపించినప్పుడు కోడిగుడ్డుతో ఇలా పచ్చడి చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. అయితే ఈ కోడిగుడ్డు పచ్చడి చేయటానికి చాలా విధానాలు ఉన్నాయి. నేను ఈరోజు మన వీడియోలో కోడిగుడ్డును మొత్తంగా తీసుకుని దీంతో పచ్చడి ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. Welcome to Vantalammi, నేను మోనిక. మీరు కనుక ఈ ఛానల్ను మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఒక ఆరు కోడిగుడ్లు తీసుకుని వీటిని ఉడకపెట్టి పెంకు తీసి పక్కన పెట్టుకోండి. తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకుని దీనిలో ఒక అర స్పూను జీలకర్ర, రెండు స్పూన్లు ధనియాలు, ఒక అర స్పూను మెంతులు వేసుకోండి. స్టవ్ను లో ఫ్లేమ్లోనే ఉంచుకుని వీటిని దోరగా ఫ్రై చేసుకోండి. మాడిపోయేలాగా ఫ్రై చేసుకుంటే మనకు పచ్చడి చేదెక్కుతుందని గుర్తుంచుకోండి. చల్లారిన తర్వాత పౌడర్ పట్టుకుని పక్కన పెట్టుకోండి. ఉడకపెట్టుకున్న కోడిగుడ్లను ఫోర్క్తో ఇలా చిన్నగా హోల్స్ చేసుకుని ఉంచుకోండి. లేదంటే చాకుతో చిన్నగా ఘాట్లైనా పెట్టుకోవచ్చు. ఇలా చేయటం వలన కోడిగుడ్డుకు ఆయిల్ ఇంకా ఉప్పు కారం అన్నీ బాగా పడతాయండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్లో ఒక అరకప్పు ఆయిల్ను యాడ్ చేసుకోండి. అరకప్పు మనకు నూట ఇరవై ఐదు మిల్లీలీటర్లు ఈ ఆయిల్ని యాడ్ చేసుకుని ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత మనం ఉడకపెట్టి ఘాట్లు పెట్టి పక్కన పెట్టుకున్న కోడిగుడ్లను దీనిలోకి యాడ్ చేసుకోవాలి. ఇలా కోడిగుడ్లు యాడ్ చేసుకుని ఇలా కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ వచ్చేసి ఏ ఆయిల్ తీసుకున్నా కూడా ఏ ఇబ్బంది లేదండి. ఆవ నూనె కానీ నువ్వుల నూనె కానీ వేసుకుని చేసుకుంటే పచ్చడి ఇంకా టేస్ట్గా ఉంటుంది. నేనైతే సన్ఫ్లవర్ ఆయిల్ని యూస్ చేస్తున్నాను. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ కోడిగుడ్లు అన్ని వైపులా కూడా ఈవెన్గా ఫ్రై అయ్యేలాగా చూసుకోండి. మొదట్లో కోడిగుడ్లు అడుగు పట్టేస్తూ ఉంటాయండి. ఫ్రై అయ్యే కొద్దీ ఇంకా అడుగు పట్టడం అనేది ఉండదు. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా కోడిగుడ్లను బాగా ఫ్రై చేసుకుని తర్వాత ఒక్కొక్క కోడిగుడ్డు ఇలా తీసేసి పక్కన పెట్టేసుకోండి. రెండు స్పూన్లు ఫ్రెష్గా గ్రైండ్ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ను యాడ్ చేసుకోండి. స్టవ్ను లో ఫ్లేమ్లో ఉంచుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ను పచ్చివాసన పోయి కాస్త కలర్ చేంజ్ అయ్యేంత వరకు కూడా ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. అలాగే అడుగు పట్టకుండా చూసుకోండి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ కలర్ చేంజ్ అయిన తర్వాత దీనిలోకి మూడు నుండి నాలుగు రెమ్మలు కరివేపాకును కూడా వేసుకోండి. కరివేపాకును వేసుకుని కాస్త ఫ్రై చేసుకోండి. ఇలా కరివేపాకు కూడా కాస్త ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ ప్యాన్ను స్టవ్ పై నుండి తీసి పక్కన పెట్టేసుకోండి. స్టవ్ పైనే ఉంటే వేడికి ఇంకాస్త మాడిపోతుంది. ఇలా తీసి పక్కన పెట్టుకుని ఆయిల్ కాస్త వేడిగా ఉన్నప్పుడే కోడిగుడ్లను యాడ్ చేసుకోండి. ఇలా కోడిగుడ్లు యాడ్ చేసుకున్న తర్వాత దీనిలోకి ఒక అర స్పూను పసుపు, నాలుగు స్పూన్లు కారం యాడ్ చేసుకోవాలి. పచ్చళ్ళ కారం యాడ్ చేసుకోవాలండి. అలాగే దీంతో పాటు రెండు స్పూన్లు సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఉప్పు మీ రుచికి తగినట్లుగా మీరు అడ్జస్ట్ చేసుకుని యాడ్ చేసుకోండి. అలాగే పచ్చడి కలిపి ఒక పూట ఊరిన తర్వాత టేస్ట్ చూసుకుని సాల్ట్ కావాలంటే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు కాబట్టి చూసి యాడ్ చేసుకోండి. దీంతో పాటు మనం ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్న పొడులు కూడా దీనిలో యాడ్ చేసుకుందాము. ధనియాలు, జీలకర్ర, మెంతులు గ్రైండ్ చేసుకున్నాం కదండి, ఆ పొడిని ఇప్పుడు యాడ్ చేశాను. ఇవన్నీ కూడా యాడ్ చేసుకుని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా ఒక నిమిషం పాటు మొత్తం కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఒక పావు గంట పాటు లేదా చల్లారేంత వరకు ఈ పచ్చడిని కదపకుండా అలా పక్కన పెట్టేసి ఉంచండి. ఒక పావు గంట తర్వాత నేను చేసుకున్న పచ్చడి చల్లారిందండి. ఇప్పుడు మరొకసారి ఇలా కలుపుకుంటున్నాను. ఇలా మరొకసారి కలుపుకున్న తర్వాత దీనిలోకి కొద్దిగా నిమ్మరసంను యాడ్ చేసుకోవాలి. నేను ఒక కాయ నిమ్మరసం తీసుకుని యాడ్ చేసుకుంటున్నాను. మీరు తీసుకునే కాయను బట్టి రసంను బట్టి అడ్జస్ట్ చేసుకుని యాడ్ చేసుకోండి. ఇలా నిమ్మరసం కూడా యాడ్ చేసుకున్న తర్వాత మరొకసారి మొత్తం కలిసేలాగా కలుపుకుని ఈ పచ్చడిని గాజు సీసాలో కానివ్వండి, ప్లాస్టిక్ బాక్స్లో కానివ్వండి పెట్టుకోండి. ఒకరోజు తర్వాత మరొకసారి కలుపుకుని ఉప్పు కానివ్వండి, నిమ్మరసం కానివ్వండి అవసరాన్ని బట్టి చూసుకుని యాడ్ చేసుకోండి. ఈ పచ్చడి వచ్చేసి వారం నుండి పది రోజుల పాటు నిల్వ ఉంటుందండి. తడనేది ఎక్కడ తగలకుండా జాగ్రత్తగా ఈ పచ్చడిని కలుపుకుంటే. మరి కోడిగుడ్డుతో చేసిన ఈ పచ్చడి రెసిపీ మీకు నచ్చిందా? అయితే వీడియోని లైక్ చేయండి. ఈ రెసిపీని మీరు ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ ఇంకా ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం Vantalammi ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.